హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక రెండు కొత్త ఫ్రూట్స్ని పరిచయం చేస్తానండి. చూసారు కదా ఈ ఫ్రూట్ ఎలా ఉందో, చూడటానికి టమాటాలా ఉంది కదా, కానీ ఇది టమాటా కాదండి. దీని పేరు Persian fruit అంటారంటండి. అట్లాగే దీన్ని అమరఫలం అని కూడా అంటారు. ఇది చాలా విటమిన్స్ కలిగినటువంటి ఫ్రూట్ అండి. జపాన్ నుంచి దిగుమతి అవుతున్నాయి. ఇది vitamin B one, B two, అట్లాగే బి సిక్స్, ఇంకా చాలా విటమిన్స్ ఉన్నాయండి. ఇది గుండె జబ్బులు రాకుండా ఉండటానికి, క్యాన్సర్ నివారణకి చాలా చాలా బాగుంటుందంట. ఫస్ట్ టైం తీసుకొచ్చాము, కానీ ఫ్రూట్ అయితే చాలా బాగుందండి. అసలు ఒక్క గింజ కూడా లేదు. ఇది ఆరెంజ్ కలర్లో ఉందండి, టమాటా లాగా. తినటానికైతే సపోటా లాగా, అట్లాగే ఖర్జూరం రెండు కలిపిన ఫ్లేవర్లా ఉందండి. చాలా బాగుంది. మీకు కనుక దొరికితే ఒకసారి ట్రై చేయండి. చాలా స్వీట్గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. కొత్త ఫ్రూట్ కదా, మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇది చా మనకి దెబ్బలు తగులుతాయి కదండి, అలాంటి వాళ్ళకి అవి మానటానికి ఎక్కువ యూస్ చేస్తారంట. ఇదిగోండి ఇంకొక ఫ్రూటు, దీన్ని సింగడి అంటారంటండి. చూడటానికి గబ్బిలం పిల్లల్లా ఉన్నాయి కదా. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి. రెండు త్రికోణాకారంలో ఉంది ఈ ఫ్రూటు. ఇది దుంప జాతికి చెందిందంటండి, చిలకడ దుంపల్లాగా అలా. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. చూడటానికి ఇంత అందవికారంగా ఉంది కానీ ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉంది. ఒకసారి మనకి కూడా దొరుకుతున్నాయని అంటున్నారు. నాకైతే గుజరాత్లో దొరికాయండి. ఇదిగోండి ఇలా తోలు తీసేసుకొని లోపల ఉన్న దాన్ని తినటమే. కాకపోతే తినటానికి నాకైతే కొద్దిగా బంగాళదుంపని తిన్నట్లుగా అనిపించింది. వీటిని ఉడకపెట్టుకుని కూడా తింటారంటండి. అలాగే వీటిని ఎండపెట్టుకొని ఈ పౌడర్ని లాగా చేసుకొని రోటీస్లో వాటిలో యూస్ చేస్తారంటండి. ఇది వాటర్ మాన్స్టర్ మాన్స్టర్ మాంచెస్టర్ అంటున్నారు ఇంగ్లీష్లో. కానీ ఇవి ఈ నవంబరు డిసెంబర్లోనే దొరుకుతాయి అంటండి. చాలా ఔషధ గుణాలైనటువంటి ఫ్రూట్ అండి ఇది. పేరు సింగడి అంటారంట. చూడటానికి చూశారు కదా ఎంత అందవికారంగా ఉందో, కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి అరుదైన ఫ్రూట్స్ని మనము సీజన్లో దొరికినప్పుడు తీసుకొని తినాలండి. ఇది అది Persian fruit అయితే చాలా చాలా టేస్ట్ బాగుంది. ఇదైతే మాత్రం కొంచెం సప్పగా ఉంది. దీన్ని కొంచెం సాల్ట్ ఏదన్నా సలాడ్లో అలా వేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. గర్భిణీలకి అలాగే గుండె జబ్బుల వాళ్ళకి ఈ ఫ్రూట్ తినటం వల్ల చాలా మంచిదంటండి. అలాగే షుగర్ షుగర్ వ్యాధిని కూడా నిరోధించ ఇది ఈ ఫ్రూట్లో ఉందంటండి. ట్రై చేయండి. ఇంతే అండి ఇవాళ వీడియో. మీకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching అండి.